నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను ఫేస్బుక్లో వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు ఒక ఆశ్చర్యకరమైన వీడియో కనిపించింది. ఆ వీడియో చూడగానే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నా. ఇంతకు ఏంటి అంటే, ఉత్తరప్రదేశ్లో ఒక జైలు సిబ్బంది అందరికీ prayagraj లో మహాకుంభమేళకు సంబంధించి స్నానాలు ఆచరించే అవకాశం కల్పించాడట ఆ జైలు సూపరింటెండెంట్. ఎలా ఏంటి అంటున్నారా? ఫస్ట్ ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది. రైట్, ఇక్కడ ఒక బావిలాగా కనిపిస్తుంది కదా మీకు. ఆ బావిలో ఆ జైలు సూపరింటెండెంట్ నీళ్లు పోస్తున్నారనమాట. ఆ నీళ్ళు ఏంటంటే ఆ prayagraj సంగమం నుంచి నీళ్లు తెప్పించి ఆ బావిలో పోశారు. ఇది ఎక్కడ జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లో ఉన్నావ్ జిల్లా, ఉన్నావ్ జిల్లాలో జరిగింది. ఇది ఉన్నావ్ జిల్లాలో ఉన్న జైలు. ఈ జైలు సూపరింటెండెంట్ అక్కడున్న ఖైదీలందరూ కూడా prayagraj మహాకుంభమేళకు వెళ్ళి తర్పణాలు వదిలి వాళ్ళ పెద్దవాళ్లకు తర్పణాలు సమర్పించి ఆ ఏమంటారు పితృ రుణం తీర్చుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళందరికీ కూడా అందులో పార్టిసిపేట్ చేసిన ఆనందం పుణ్యం రావాలి అనే ఆలోచనతోటి prayagraj నుంచి నీళ్లను తెప్పించి ఒక చెరువులాగా తయారు చేసి, ఒక బావిలాగా తయారు చేసి అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా prayagraj మహాకుంభమేళ నీళ్లతో స్నానం చేసేలాగా చేశారట. అలా చేయడానికి అక్కడున్న ఖైదీలంతా కూడా ఉత్సాహం చూపించి ఆ వెంటనే ఆ నీళ్లు రాగానే వాళ్ళంతా కూడా prayagraj మహాకుంభమేళ నీళ్లతో స్నానం చేయడానికి చాలా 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 సంతోషంగా ముందుకొచ్చారట. అక్కడ కనిపిస్తోంది కదా జైలు సూపరింటెండెంట్ ఆనందంతో పాటు అక్కడున్న ఖైదీల ఆనందం కూడా. ఇది మన సనాతనం అంటే. నిజంగా నాకెందుకో ఈ వీడియో చూడంగానే చాలా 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 ఆనందం అనిపించింది. మహాకుంభమేళను అవమానించాలని క్షుద్ర శక్తులు ఎంత ప్రయత్నం చేస్తున్నా, అరే బై, మహాకుంభమేళ అంటే ఎంత పరమ పవిత్రమైనది. ఆ పరమ పవిత్రతను జైల్లో ఉన్న ఖైదీలు కూడా ఆ పవిత్రతకు కావాలి, వాళ్ళంతా కూడా తర్పణాలు ఆస్తూ సూర్య నమస్కారాలు చేస్తున్నారు, కనిపిస్తోందా? కాబట్టి వీళ్ళందరికీ కూడా అది ఆ ఆనందం దక్కాలి అనే ఉద్దేశంతో ఆ జైలు సూపరింటెండెంట్ చేశాడు చూడండి. నిజంగా ఎంత బాగుంది. ఈ వీడియో మీ అందరితో పంచుకోవాలి అనే ఉద్దేశంతో కుంభస్నానం చేసి తర్పణాలు వదిలితున్న ఈ వీడియోని మీ అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ జైలు సూపరింటెండెంట్కి మనందరి తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకు అనంటే మన ధర్మం యొక్క గొప్పతనం మూల మూలకు వెళ్ళాలి. ఆ మూల మూలకు వెళ్తేనే తప్ప ఆ ధర్మాన్ని దాడి చేయకూడదు, ఆ ధర్మాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాంటి ఆలోచనతో uttarpradesh ఉన్నావ్ జిల్లా జైల్లో పనిచేస్తున్న ఆ jailer, జైలు సూపరింటెండెంట్ ఖైదీల కోసం చేసిన ఈ ప్రయత్నాన్ని మనందరం అప్రిషియేట్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఇలానే చాలా మంది మహాకుంభమేళకి వెళ్తున్నారు, మాలాంటి వెళ్ళలేని దురదృష్టవంతులు కూడా ఉన్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని నీరు తీసుకొచ్చిస్తే ఆ నీళ్లతో మేమందరం కూడా ఆనందం పొందుతాం. స్కూల్ టీచర్స్ కానీ, కాలేజ్ లెక్చరర్స్ కానీ ఇలాంటిది మీరు కూడా చేయండి. ఆ నీళ్ళని తీసుకొచ్చి ఆ మహాకుంభమేళ అంటే ఏంటి, దాని పవిత్రత ఏంటి, ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాల్ని మీ పిల్లలందరికీ తెలియజేయండి.
దాని ద్వారా మన సంస్కృతిని ముందు తరాలకు అందించిన వాళ్ళు అవుతారు. అదే ఈ జైలు సూపరింటెండెంట్ చేసింది కూడా. ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సపోర్ట్ అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సహకారం అందించండి. జై హింద్, జై భారత్.